ఈ ప్రాంతం చాలా సమస్యాత్మకమైన ప్రాంతం. ఇక్కడ రాజకీయ కక్షలు, తర్వాత రాజకీయంగా హత్యలు చేసుకోవటం అనేది అనాదిగా జరుగుతూ వస్తుంది.
ఈ పులివెందుల కాన్స్టిట్యున్సీలోకి సంబంధించే బీటెక్ రవి ఉన్నాడు. ఈ పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఇటీవల గెలిచినటువంటి రామ్ గోపాల్ రెడ్డి ఉన్నాడు.
అవును.
ఈ పులివెందుల కాన్స్టిట్యున్సీలోనే పేర్ల పార్థసారథి రెడ్డి ఉన్నాడు, పేర్ల శేషారెడ్డి ఉన్నాడు, అనేక మంది కార్యకర్తలు ఉన్నారు.
అవును.
ఒక్కరన్నా కూర్చొని మా మీదకి వచ్చినారు, మా ఆస్తులు ధ్వంసం చేశారు, మమ్మల్ని తీసుకొని పోయి కొట్టారు, లేకుంటే మా మీద దాడి చేస్తారని ఒక్కరన్నా కంప్లైంట్ ఇచ్చారండి ఈ 5 సంవత్సరాల్లో?
లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో పులివెందుల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఎవడికైనా ఎవడి మీదైనా దాడి జరిగిందా?
పత్తి వ్యాపారాలు చేస్తే ఇలాంటివి జరుగుతాయి, అలాంటివి చేయొద్దు.
That is not the way a police officer should speak.
ఏమండి, ఇప్పుడు అదుపులో తీసుకోవటం అంటే అండి, ఇప్పుడు 307 కేసు పెట్టాడు. ఆ విధమైన దెబ్బలు లేవు, ఆ విధమైన దెబ్బలు లేవు, ఆ విధమైన దెబ్బలు లేవు.
గాయపడింది మేము, రేపు థ్రెట్ ఉండేది మాకు. నిన్న ఒకరికి జరిగింది, ఈ రోజు ఒకరికి జరిగింది, రేపు ఎవరికి జరుగుతుందో. ఆ దెబ్బలు తగిలిన కూర్చొని మేము అరెస్ట్ చేస్తామని చెప్పకుండా అసలు నిన్న చేసినోళ్ళే కదా ఈ రోజు చేసింది.
గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్ని చెప్పండి.
మాట్లాడుతున్నా సార్. కాదు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కాదు కాదు, మీరు మాట్లాడండి టోన్ what ఇప్పుడు you are here to protect the law and order. You are here to save the voiceless. No, but what you are telling is గతము గితము. మీరు రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
మీరు వినండి, నా డ్యూటీ నాది,
మీ డ్యూటీ ఇది. ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అన్ని కాపాడుతున్నామండి.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
మాట్లాడద్దు. మేము ఇస్తాననేదా మేము
ఇలా.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
తప్పదండి. మీరు మాట్లాడేది, మీరు ఏదైనా మాట్లాడి తప్పండి. మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పినాక మా వర్డ్స్ వినండి.
గతము కాదు కాదు, ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు.
ఇక్కడ వినండి, మీరు కూడా ఇక్కడ వినండి.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇక్కడ మాట్లాడద్దు. నేను చెప్తున్నా, ఎందుకంటే మీరు ఏమైందని మాట్లాడుతున్నారండి.
Today it is your duty to protect law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఏమన్నా మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నాను నేను?
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
కాదు కాదు కాదు, ఏం రాజకీయం ఏమన్నా ఇది?
ఎంపీ
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
పెట్టుకోలేదు
కాదండి మేము మాట్లాడేది.
నేను చెప్తున్నాను,
కాదు కాదు,
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా
అంటే తలకాయలు
అంటే తలకాయ బాలు.
దాన్నంతా
తలకాయలు వాళ్ళు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ అప్లై చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్ని ఎంత
ఈ రోజు ఎందుకు జరిగింది?
మీరు మాట్లాడద్దండి.
లేదా నిన్న చేసిన మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను. కాదు మీరు జనాలు అందరినీ కాదు మీరు
అదే వ్యక్తులు, అదే గ్రూపు మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి.
సార్.
మాట్లాడ.